జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్నా నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండున, గంగ పొంగి పొరలిన నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం. స్వర్గమనేదెక్కడున్నా నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడిన, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్నా నేలపైకి దించుదాం. జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచుదాం. పేదరికం కసిరిన పెనుచీకటి ముసిరిన, వేల జనం మేలుకుంటే వేకువ రాకుండున, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం. స్వర్గమనేదెక్కడున్నా నేలపైకి దించుదాం. జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచుదాం.